నమస్తే అన్న అందరికీ. ఇది వచ్చేసి Punganur Market అనమాట. ఇది ప్రతి బుధవారం అయితే మార్కెట్ జరుగుతుంది, అదే వెనస్డే అనమాట ఇది. సో చూడండి, మనకు వచ్చేసి ఇక్కడ టాప్ క్వాలిటీ ఆవులు వస్తాయి, ఇటు పక్క లాస్ట్ సైడ్ వస్తాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి నాటి ఆవులు వస్తాయి, అలాగే మళ్ళీ సెకండ్ క్వాలిటీ అనమాట, అవి కూడా వస్తాయి అనమాట. చూడండి, రేట్లు అడిగి కనుక్కోవడం అయితే జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి ఏమంటే చూసి తీసుకోండి, మీరు అన్నీ కనుక్కొని తెలుసుకొని వాటి గురించి మీకు తెలిసిన వాళ్ళు తీసుకొచ్చుకొని చూసి నచ్చితే తీసుకోండి. బేరం అయితే ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఓకే, thank you. ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏం చెప్తున్నారన్న పిల్ల ఇవి?
నా తొంభై వేలు చెప్తున్నాను.
తొంభై వేల. ఇదేనా?
ఇది ఒకటి ఐదు చెప్తున్నాను.
ఎంత?
ఒకటి ఐదు.
ఒకటి. అది తొంభై.
అది తొంభై చెప్తాను.
ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
నా ఇది ఆరు రూపాయలతో ఉంది. ఇది కడలు వేసింది, ఇది ఆరు రూపాయలతో ఉంది.
ఎన్నో ఈత ఇవి?
ఈ రెండు ఈ రెండు వచ్చి రెండో అవుతుంది, ఇది మూడో అవుతుంది.
మూడో ఈత. ఇవి ఎట్టిచ్చాయన్న రెండో ఈత? ఫస్ట్ ఈత పాలు నైన్ టెన్ ఇచ్చే పూటకా?
నా ఒక నైన్ టెన్ ఇచ్చింది ఇది. పూట మీద.
ఓకే అన్న, అంటే రోజుకి. ఓకే అన్న, మొత్తం ఎన్ని తెచ్చారు? మూడేనా?
మూడు తెచ్చిన.
సో మీరు చెప్పిన రేట్ పైన ఎట్లా ఎట్లా అడుగుతున్నారు అన్న వీళ్ళు?
అన్న అడుగుతా, ఒక్క తక్కువ అడుగుతా, ఒక ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ తక్కువ అడుగుతా.
తక్కువ కడుతున్నారు. అంటే ఇచ్చే అవకాశం ఉందా ఆ రేటుకి? మీరు ఫైనల్ రేటు?
ఇస్తాను. ఫైనల్ ఏం లేదు, వచ్చి అడిగితే బార్గెనింగ్ చేస్తుంటే ఇస్తున్నా.
బార్గింగ్ అయితే ఉంటుంది.
బార్గెనింగ్ చేస్తుంటే.
ఓకే అన్న, చూడండి బార్గింగ్ ఉంటుంది. వీళ్ళు మూడు అయితే తెచ్చారనమాట ప్రజెంట్. సో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఫామ్ ఉందన్నా మీకు?
డైరీ ఫామ్.
డైరీ ఫామ్ ఉంది. ప్రతి వారం వస్తుంటారు కదా మార్కెట్కి. చూడండి.
Chandra Yadav dairy farm, కొత్తిల్లు.
okay, ఎక్కడన్నా అది? కొత్తిల్లు. సో అక్కడ ఫామ్ కూడా ఉందన్నమాట. వీళ్ళు ప్రతి వారం వస్తుంటారు. మీ పేరన్నా?
చంద్ర యాదవ్.
చంద్ర యాదవ్ అంట పేరు. ఒకసారి చూడండి, నచ్చితే తీసుకోండి. బార్గింగ్ అయితే ఉంటుంది అనమాట. సెలెక్ట్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. Thank you అన్న. ఎంత చెప్తున్నావు అన్న కాస్ట్?
ఎనభై ఆరు వేలు చెప్తాను.
ఎనభై ఆరు వేల. వీళ్ళు వచ్చిన వాళ్ళు ఎట్లా అడిగినారన్న వ్యాపారం?
అడుగుతా ఉన్నారు డెబ్బై డెబ్బై ఐదుకి అట్లా ఎనభై లోపల అడుగుతా ఉన్నారు.
ఇచ్చే అవకాశం ఉందా రేటుకి?
వెయ్యికి ముందు ఎనభై వేలు అయితే ఇద్దాం అనుకోండి.
అట్లానా? ఎన్ని పళ్ళతో ఉందన్న ఇది?
ఆరు బుల్లతో ఉండదు, రెండో ఈత.
ఆరు పళ్ళతో. రెండో ఈత. ఇంతకుముందు ఎన్ని పిండిందన్న పాలు?
తొలసూరికి ఒక ఎనిమిది తొమ్మిది లీటర్లు పిండింది
పిండిందా? ఓకే, మనకు బార్గింగ్ ఉంటుందన్నా?
ఉంటుంది. అంతే చెప్పు.
ఉంటుంది.
ఎనభై ఆరు వేలు.
అంటే మీరు చెప్పిన రేటు పైన అడిగి తీసుకునే అవకాశం ఉంటుంది.
అవును, ఎనభై ఎనభై ఆరు వేలు చెప్పినా కదా, ఇప్పుడు అడుగుతా ఉన్నారు డెబ్బై డెబ్బై ఐదుకి ఆ మధ్యలో అడుగుతా ఉన్నారు. అవి వెనుక ముందు ఎనభై వేలు అయితే ఇద్దాం అనుకోండి.
మీ పేరన్నా?
నా పేరు సాదిక్.
ప్రతి వారం వస్తుంటారా మార్కెట్కి?
ప్రతి వారం వస్తూ ఉంటాం. మార్కెట్ ఆపోజిట్ మా షెడ్డు, తిరుపతి రోడ్డు.
ఓకే అన్న. ఈ షెడ్లో ఎన్ని ఉంటాయన్నా అందాజు?
షెడ్లో ఎప్పుడూ ఉంటాయి, ఎనీ టైం ఒక ఇరవై ఆవులు ఉంటాయి.
సో ప్రతి వారం ఇదే ప్లేస్లో ఉంటారు కదా?
అవును, ప్రతి వారం ఇదే ఆవులు, ఇవన్నీ నావే.
ఓకే. సో ఇక్కడ చూడండి, అన్న పేరు కూడా చెప్పారనమాట.
ఓ తాడిప్పునా మనన్నా.
సో ఈ వీడియో చూసి వచ్చినట్టయితే అన్నకి ఇక్కడ షెడ్ ఉంటుంది, అడిగి కూడా తీసుకోండి, బార్గింగ్ ఉంటుంది. మీరు చెక్ చేసి తీసుకోండి, ప్రాబ్లం లేదు. అన్నోళ్ళు మనకి ఇస్తున్నారనమాట. ఓకే, thank you అన్న.
ఓకే.
నమస్తే అన్న, ఇది Punganur Market అనమాట. ఇక్కడ మనకి ఆవుల సంత వచ్చేసి మనకి ప్రతి వెన్స్డే అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ ఎంత మాత్రం రేట్లు చెప్తున్నారు, ఎట్లున్నాయి, మీకైతే టాప్ క్వాలిటీ ఆవులు అయితే చూపిస్తున్నాము. ఒకసారి చూడండి. ఎట్లా చెప్తున్నారన్న ఇవి ఒక్కొక్కటి?
నా ఇది లక్ష పదివేలు చెప్తానము. ఇది లక్ష పదహైదు వేలు చెప్తానము.
ఓకే అన్న.
ఇది లక్ష ఐదు వేలు చెప్తానము. అది లక్ష ఇరవై వేలు చెప్తాను.
లక్ష ఇరవై.
ఇది ఎనభై ఐదు వేలు చెప్తానము. అది లక్ష పదివేలు చెప్తానము.
తెల్లదా?
అది లక్ష ఇరవై వేలు చెప్తాను.
ఓకేనా. ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
అన్నీ కడుపులు అన్న, అన్నీ రెండో ఈతలే, రెండో ఈతల పిల్లలు.
రెండో ఈత పిల్లలే. రెండో ఈతవే.
ఓకే అన్న.
ఆ మూడు ఈయన
ఇంతకుముందు ఏమాత్రం ఇచ్చాయటన్న మిల్క్?
ఏదన్నా తొలి ఇవి పన్నెండు పదమూడు పిండుతాయన్న, ఆరాంగా పిండుతాయన్న,
పాలు తొలిసూరి పన్నెండు పదమూడు అటు పెండుతున్నాయి. ఓకే, ఇప్పుడు ఇందులో ఏది కావాలన్నా సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు అన్న.
ఈ మార్కెట్ కూడా ఏ వారం జరుగుతుంది, ఎట్లా కాస్ట్ కూడా చెప్పానా?
బుధవారం అన్న, తెల్లారి ఐదు గంటల నుంచి పన్నెండు వరకు బుధవారం సంత.
పన్నెండు వరకు. ఓకే అన్న, మీ పేరు?
నా పేరు అబ్బాస్ అన్న.
అబ్బాస్. ఓకే అన్న, పాలు అనేది మనకి రిమార్క్ ఏముండదన్న?
ఏముండదన్న, సూ పాలాలు అయితే రెండు పూటలు పాలు పిండి చూపించి ఎత్తి పంపిస్తాము.
అట్లా కూడా ఓకే.
సూటావుకి గూదకి సన్నుకి గ్యారంటీ ఇస్తాం.
అటు వరకు ఓకే, చూసి అయితే తీసుకోవచ్చు.
అన్నీ చూసి తీసుకొని వెళ్ళొచ్చు.
బేరం ఉంటుందా అన్న?
ఉంటుందన్న, చెప్పిన బేరం కన్నా తగ్గ తగ్గచ్చు.
తగ్గుతుంది. ఎక్కడ మీకు ఇంటికాడ కూడా ఉంటాయా?
మా డైరీ ఫామ్ ఇక్కడే ఉందన్న, ఎదురుగానే మార్కెట్ ఆడ ఆపోజిట్లోనే.
ఎక్కడన్నా ఫామ్ చెప్తారు? ఆపోజిటా? మీ పేరేనా?
నా పేరు అబ్బాస్.
అబ్బాస్. సో చూడండి, ఈ అన్న దగ్గర కూడా ఉంటాయంట. మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇక్కడ వచ్చి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ కూడా మీకు బేరం కూడా ఉంటుంది. ఇక్కడ మీకు నచ్చిన దాన్ని చూసి మీరు అన్నీ చెక్ చేసుకొని కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. వీళ్ళే చెప్తున్నారు అదే పనిగా, ఒకసారి చూడండి. Thank you అన్న.
ఓకే అన్న.
ఏం చెప్తున్నారన్న ఇవి?
ఏది కావాలన్నా?
ఇది ఎలా చెప్తున్నారు కాస్ట్?
ఇది వచ్చి తొంభై ఐదు వేలు చెప్తున్నాను.
అది అదన్నా డెబ్బై ఐదు వేలా
అది ఎనభై ఐదు వేలు చెప్తున్నాను. డెబ్బై ఐదు వేలు చెప్తున్నాను. పూటకి పన్నెండు లీటర్ పాలు ఉన్నది ఇది పూటకి.
పూటకి?
ఆళ్ళలాగేసింది. ఇది వచ్చి పది లీటర్లు వస్తూ ఉంది, అర్థమవుతుందా? ఇది ఆళ్ళలాగేసింది.
ఓకే,
ఇది వచ్చి ఎనిమిది లీటర్లు వస్తుంది పూటకి, ఎనిమిది లీటర్లు వస్తూ ఉంది ప్రజెంట్.
ప్రజెంట్
అంతా రెండు మూడు రోజులు అయింది అంతే ఇది ఈయన.
ఈయన. ఓకే అన్న, మీ పేరు?
నా పేరు ఎస్ ఇసాక్.
ఇవి ఎన్నో ఈత అన్న ఇవి?
నా ఇది మూడో ఈత, ఇది సెకండ్, అది సెకండ్,
అది ఈ రెండు సెకండ్, ఇది మాత్రం మూడో ఈత.
మూడో ఈత. ఇది పన్నెండు లీటర్ పాలు వస్తుంది పూటకి. రెండు
వీళ్ళు ఎట్లా అడుగుతున్నారు ఇప్పుడు మీరు చెప్పిన రేటు పైన?
ఏనా మనకంతా ఎనభై లోపల అడుగుతున్నారు.
ఎనభై లోపు అడుగుతున్నారు. ఇచ్చే అవకాశం ఉందా?
లేదన్నా, నా తొంభై ఐదు వేలు ఇస్తానా.
యా రేట్ అయితే ఫైనల్ అన్న? తొంభై ఐదు వేలు అయితే ఇచ్చేస్తారు. ఓకే, ఆ రేట్ అయితే పలుకుతుంది, ఆ మాత్రం పాలు ఇస్తున్నాయి కాబట్టి ప్రాబ్లం లేదు.
పన్నెండు లీటర్ పాలు ఉంది పూటకి.
ఇప్పుడు ఇప్పుడు పిండుతుంది కదా, పిండి తీసుకోవచ్చా?
పిండి అన్న రెండు పూట్లు పిండి ఎత్తుకొని పోవచ్చు, ప్రాబ్లం బేరం చేసుకొని రెండు పూట్ల పిండి నుంచి చేసుకొని పోవచ్చు.
ఓకే, ప్రాబ్లం లేదు. ఓకే అన్న, మీ పేరు?
ఎస్ ఇసాక్, టమా టమాటా మార్కెట్ ఎదురుగానే.
ఎక్కడ ఫాము? ఓకే అన్న, మీ ఫోన్ నెంబర్ చెప్పేయండి అట్లే.
Double nine eight five four five double eight five one.
Okay, చూసారు కదా, వీళ్ళ దగ్గర ఉన్నాయంట. సో ఇప్పుడు పాలు ప్రజెంట్ ఇవి ఇస్తున్నాయి. వచ్చి రెండు పూట్ల పిండి చూసుకొని తీసుకెళ్ళండి అని అయితే చెప్తున్నారు.
ఎత్తుకోని
మన గ్యారంటీ అయితే ఉందన్నమాట. వచ్చి మీకు నచ్చిన వాళ్ళు ఉంటే తీసుకొచ్చి అన్నోళ్ళ ఫామ్ ఫోన్ నెంబర్ రెండు ఇచ్చాము. సో అక్కడికి వెళ్ళి మీకు నచ్చినట్టయితే చెప్పినట్టే చూసి తీసుకొని వెళ్ళండి.
రెండు పూట పాలు పిండి పిండి ఎత్తుకొని పోని వాళ్ళు.
ఓకే, ఓకే, thank you అన్న.
ఓకేనా.